Mummy mummy mummy
Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మధ్యాహ్నం ఒంటి గంట ఆ సమయంలో చూడండి ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మబ్బు అయితే విపరీతంగా పట్టింది. ఇంకా మంచిగా ఉంది, గ్రీనరీలో మేఘాలు చాలా అందంగా ఉన్నాయని చెప్పేసి ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. ప్రకృతి చూడడానికి ఎంత అందంగా ఉంటుందో అంత భయంకరంగా కూడా ఉంటుంది కదా. ఎందుకంటే వర్షం వచ్చే ముందు చాలా బాగుంటుంది, తర్వాత తుఫానుగా మారి వరదలు పారితే ఎంతో నష్టాలు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, అంతేకాకుండా వ్యవసాయంలో కూడా నష్టాలు వస్తూనే ఉంటాయి. అసలు ఫుల్ గాలిదుమ్ము అనమాట. మనం వీడియో కూడా మన వాయిస్ వినపడినంత వాయిస్ అయితే వినపడుతూ ఉంది. ఇంకెప్పుడు వాళ్ళ వీళ్ళు ఇల్లు చూపించకుండా వర్షం పడేటప్పుడు మా ఇల్లు కూడా ఎలా ఉంటుందని చెప్పేసి ఒక్క నిమిషం ఇంక అలా చూపిద్దామని చెప్పేసి అయితే మీకు చూపిస్తున్నాను. అయితే ఇంక ఈ వర్షంతో పాటు మీకు ఒక మంచి స్టోరీ అయితే చెప్దామని అనుకుంటున్నాను. ఆ స్టోరీ ఏంది అనుకుంటున్నారా? ఒక పెయింటర్ అనమాట. ఒక ఊర్లో ఒక పెయింటర్ ఉండేవాడంట. ఆ పెయింటర్ ఒక పెయింట్ గీసి ఒక ఒక నాలుగు రోడ్లు తిరిగే దారిలో ఒక రోడ్లోనంట పెట్టాడంట ఆ పెయింటర్ని గీసి ఒక పెయింట్. అయితే మీకు ఈ పెయింట్లో ఏమన్నా లోపాలు కనిపిస్తే కనుక మీకు ఏమేమి నచ్చాయో ఖచ్చితంగా అయితే ఇంకా అండర్లైన్ చేయండి అని చెప్తే మార్నింగ్ పెట్టాడంట. సాయంకాలం వచ్చేసరికి మొత్తం ఆ పెయింట్ బాగాలేదని చెప్పేసి అందరూ ఒక్కొక్క లోపాన్ని చెప్తున్నాడు చెప్తున్నారంట. ఇంటికి వెళ్ళి, అమ్మ అమ్మ ఇలా నేను ఒక పెయింట్ గీస్తే దాని లోపాలైతే చూపించారమ్మా అని చెప్పేసి కొడుకు తన తల్లితో చెప్తాడంట. అయితే తల్లి అంటదంట, నాన్న ఇంకొక పెయింట్ గీసి వేరొక చోట దగ్గర పెట్టు అని చెప్పారంట. అయితే ఆ కొడుకు మళ్ళీ ఇంకొక పెయింట్ అయితే గీసి అక్కడ వేరే చోట అయితే పెడతాడంట. ఇక పెట్టినప్పుడు ఆ పెయింట్ దగ్గర రాశాడంట, ఈ లోపాలని సవరించండి అని చెప్పేసి రాశాడంట. అయితే లోపాలను ఎవరు సవరిస్తారు? వాళ్ళకి పెయింట్ రాదు కదా. అయితే ఎవ్వరూ సవరించకుండా సాయంత్రం వరకు అంత ఎలా గీసిన పెయింట్ అలానే ఉందంట. అప్పుడు కుమారుడు వెళ్ళి, చూడమ్మా సేమ్ బొమ్మ కానీ మ్యాటర్ వేరు, ఎందుకని అమ్మ ఇట్లా చేశారు అంటే, అంతే నాన్న మనుషులు కాబట్టి అలానే ఉంటుంది, ఎవరైనా బాధలో ఉంటే వేలెత్తి చూపుతారు కానీ దాన్ని సవరించండి అంటే సరి చేయాలంటే ఎవరు ముందుకు రారు, అది దేని విషయంలోనైనా అంతే, మనిషి చూపుని బట్టి ఉంటుంది కాబట్టి అది మనం ఎవరు ఏం చేయలేము. అలాగే మనం బాధల్లో ఉన్నప్పుడు ఎవరు మన దగ్గర రారు, సంతోషంలో ఉన్నప్పుడు మాత్రమే మన దగ్గరకు వస్తారని ఆ తల్లి వివరించిందంట. ఈ లోకంలో, ఈ సమాజంలో ఇప్పుడు మనుషుల మధ్య కూడా అలాంటి స్వార్థాల మధ్యనే మనం బ్రతుకుతూ ఉన్నాము.
కదా ఫ్రెండ్స్. ఎందుకంటే ఎదుటివారిని లోపాలని సవరించడానికి ఎవరూ ముందుకు రారు. అదే వారి లోపాలను అయితే చూపించడానికి, వేలెత్తి చూపించడానికి అయితే ముందుకు వస్తూ ఉంటారు. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వర్షం చూడండి ఫ్రెండ్స్, అసలు ఒంటి గంట రెండు గంటల సమయంలో ఆఫ్టర్ ఒక హాఫ్ అన్ అవర్లోనే.
పట్టిది ఇది ఫస్ట్ చెంచక్క ఆమె నాకు ఆమె అక్క సింగ్ సాంగ్ డింగ్ లా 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 పైన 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 మళ్ళీ ఆమె నాకు sing song ding dong carrom board S T O P stop. మళ్ళీ మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. ఆమె నాకు sing song ding dong carrom board S. మళ్ళీ మళ్ళీ ఇంకేం గేమ్ ఆడదాం? అనన్య అట్లా ఇట్లా అట్లా ఇట్లా అనన్య శిరీష బోతా ఫ్రెండ్స్. మళ్ళీ అనన్య శిరీష బోతా ఫ్రెండ్స్. మళ్ళీ అనన్య అనన్య శిరీష బోతా ఫ్రెండ్స్. మళ్ళీ వద్దు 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 వద్దు. అమ్మయ్యా. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
Mommy, mommy, banana, banana, mommy, banana, mommy, banana, banana, mommy, mama, mama.
ఏం కూర ఫ్రెండ్స్ అను? మేమైతే టమాటా చారు చారు. బాయ్.
బాయ్.
వర్షం పడుతుంది ఫ్రెండ్స్ బయట అయితే చూపిస్తాను రండి. ఇద్దరం తల్లి పిల్ల అయితే బయట ఆడుకుంటున్నాం, చిలోన ఆడుకుంటున్నాం. బయట కూడా అసలు బ్యాక్ కెమెరా ఆన్ చేసి చూపిస్తా ఆగండి.
ఇంకా బయట అయితే ఫుల్ వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్. మా పాప నేను ఇంక ఇలా అయితే ఆడుతున్నాను. వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank for watching.